Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నుండి మెట్టుగూడకు ఉప్పల్ వెళ్ళే రహదారి పైన ఉన్నాము. అయితే ప్రధానంగా రోజు రోజుకు నగరం విస్తరిస్తుంది, ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. ఒకసారి చూడండి అక్కడ ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ అనుగుణంగా రోడ్లు పెంచడం లేదు. ఎందుకు రోడ్లు పెంచడం లేదు అన్నది అధికారులకు తెలియాలి. అయితే ప్రస్తుతం మనం ఉన్న ఈ రోడ్డు tukaramgate కి వెళ్ళే రోడ్ అనమాట. అడ్డగుట్ట డివిజన్ tukaramgate కి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డుని మంచిగా డెవలప్ చేస్తే అధికారులు చాలా ట్రాఫిక్ అక్కడ తగ్గుతుంది. ఎందుకంటే మల్కాజ్గిరి వెళ్ళాల్సిన వాళ్ళు, శాంతినగర్, లాలాపేట, ఈసీఎల్ వెళ్ళాల్సిన వాళ్ళు అత్యంత షార్ట్ కట్ అవుతుంది. కానీ రోడ్లు విస్తరిస్తున్నా కానీ అధికారులు మాత్రం దీన్ని తీర్చడం లేదు. ఇప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ రోడ్డు పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీన్ని ఇట్లా ఈ రోడ్డు ఇట్లా డెవలప్ చేసారు అనుకోండి, ట్రాఫిక్ చాలా తగ్గుతుంది. ఎందుకంటే అడ్డగుట్ట, మెట్టుగూడ, మల్కాజ్గిరి, శాంతినగర్, లాలాపేట ఇలా చాలా షార్ట్ కట్ రూట్ అనమాట. కానీ రోడ్లు డెవలప్ చేయక మధ్యలో రోడ్డు బ్రేక్ ఇచ్చేసి ఇబ్బందిగా ఉంది. మనం రోడ్డు కూడా చూడండి, దీని నిర్వహణ రైల్వే జిఎం కార్యాలయం పక్కనే ఉంది. రైల్వే అధికారుల నిర్లక్ష్యం చూడండి ఎంత దరిద్రంగా ఉందో రోడ్డు. రోడ్డు నిర్వహణ ఇంత దరిద్రంగా ఉన్నప్పుడు ప్రజలకు రోడ్లు ఇంకా పెంచి ప్రజల ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా చూస్తాడు. రోజుకు లక్షల బండ్లు వెళ్తున్నాయి, కానీ మీరు చేస్తారు. ఇక ముందు కూడా వెళ్ళి చూద్దాం రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో చూసి అధికారులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి మనం రిక్వెస్ట్ పెడదాం. ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉందంటే గతంలో ఇక్కడ నుంచి చాలా షార్ట్ కట్ ఉండే అనమాట. ఆ tukaramgate వెళ్ళడానికి ఇట్లా ఇట్లా ఇక్కడ రోడ్డు ప్రాబ్లం, అక్కడనేమో ఫుల్ ట్రాఫిక్, ఇక్కడికి వచ్చే వరకు రోడ్డు బాగాలేదు. మనకు రైల్వే స్థలాలలో ఉన్నా కానీ రోడ్లు ఇవ్వడం నేరం కాదు కదా. రైల్వే స్థలాల్లో రోడ్లు ఇవ్వాలి కదా పబ్లిక్ ఓనికి. ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం రైల్వే అయితేంది, ఆర్మీ అయితేంది, ఏదైనా మన సంక్షేమం కోసం. అక్కడ చూడండి నీళ్ళు ఎట్లున్నాయో, ఎలా చేస్తారండి, ఎలా పోతారు మీరు? ప్రత్యామ్నాయ మార్గాలను సమకూర్చాలి, మనకు ప్రత్యామ్నాయ మార్గాలను చూపించాలి. ఇక చూడండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, సార్ మీరు చూడండి, మీరు మంత్రి, కేంద్ర మంత్రి, మీరు మీ నియోజకవర్గంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈ రోడ్ని మీరు మంచి చేసిరనుకో చాలా ట్రాఫిక్ తగ్గుతుండదు. మీరు ట్రాఫిక్ కోసం, ప్రజల సంక్షేమం కోసమే కదా మీరు పాలకులు, ప్రజాప్రతినిధులు. ఇంకా మీరు కేంద్ర మంత్రి అయ్యి ఉండి మీరు ఏం మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిరండి? ఈ యొక్క ఇదొకటి చూడండి ఎంత ట్రాఫిక్ పోతుంది. ఇక్కడ నుంచి కార్లు, మళ్ళా ఆటోలు, ట్రాఫిక్ చాలా తగ్గిపోతుంది సికింద్రాబాద్ రూట్ నుంచి. ఇప్పటికైనా కేంద్ర మంత్రి, ఎందుకంటే ఇది ఎమ్మెల్యే గారి పరిధిలోకి రాదు, ఎమ్మెల్యే గారు ఎంత కృషి చేసినా వేస్ట్. కనీసం ఇప్పటికైనా పద్మారావు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, పద్మారావు గారు ఎమ్మెల్యే గారు మీరు దయచేసి ఒక కేంద్రానికి ఇది వినతి పత్రం పెట్టండి, కేంద్ర మంత్రికి వినతి పత్రం పెట్టండి. ఇప్పటికైనా కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి స్పందించి సార్ దీన్ని సమస్య తీర్చాలని ఆశిద్దాం.